వీరబులే కుదావనే.
मोटा है ना।
Welcome back to our channel. ఈరోజు మనం పెనుగొండలో ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు కట్టించినటువంటి బావులను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ మనం శ్రీ కాళేశ్వర స్వామి ఆశ్రమం పక్కలో ఉన్నటువంటి పాలవక్కరి బావి దగ్గర వచ్చినాం. ఈ బావి మనకు పెనుగొండలో ఉన్నటువంటి చెరువు నిండిపోతే ఇక్కడ నీళ్లు ఇక్కడ నీళ్లు అనేవి కూడా నిండిపోతాయి. అదేవిధంగా పాలవెలే నీళ్లు కనిపిస్తాయి కాబట్టి దీన్ని పాలవక్కరి బావి అని కూడా పిలుస్తారు.
एकदम
చూసుకోవచ్చు, మహమ్మద్ కూడా వచ్చాడు మాతో పాటు.
मोटा है ना।
వీరబులే కుదావనే.
कई को
ఇడ్లీ వాళ్ళ. ఇప్పుడు ప్రజెంట్ మనం బసవన్న బావి దగ్గర వచ్చాము. ఈ బావిని చూస్తూ ఈ బసవన్న బావి యొక్క హిస్టరీ కూడా తెలుసుకుందాం రండి. ఈ బావిని కూడా శ్రీకృష్ణదేవరాయలు గారి కాలంలో కట్టిన బావిది. అలా వెళ్ళాలి మనం. మహమ్మద్, ఈ బావి నిర్మాణంలో ఇటుక, సున్నం, బెల్లం మరికొన్ని మిశ్రమాలతో ఈ బసవన్న బావిని కట్టించడం జరిగింది. మనం ఇప్పుడు బసవన్న బావి దగ్గర వచ్చాం. ఈ బసవన్న బావి యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే శ్రీకృష్ణదేవరాయలు గారి ఆస్థానంలో ఒక ఎద్దు పనిచేస్తూ ఉండేది. ఆ ఎద్దు యొక్క జ్ఞాపకార్థం ఈ బసవన్న బావిని నిర్మించినట్లు చరిత్ర కూడా ఉంది. ఈ బసవన్న బావిలో శ్రీకృష్ణదేవరాయలు గారి నిధి మొత్తం ఇక్కడే దాచిపెట్టేవారని ఇక్కడ ఉన్న చారిత్రక ఆధారాలు కూడా చెబుతున్నాయి. ఈ బావి ఎలా ఉందో లోపలికి వెళ్ళి చూద్దాం రండి. చూసుకోవచ్చు, నీళ్లు కూడా ఇంకిపోయాయి. ఇక్కడ నీళ్ళు అనేవి కూడా లేవు. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు అక్కడ నర్తకమణి కూడా కనబడుతుంది. ఆ పక్క మనకు అటు సైడు శ్రీకృష్ణదేవరాయలు గారి కోసం నర్తకమణిలో ఈ బావిలో స్నానం చేసి ముందర ఉన్నటువంటి నాట్య మండపంలో నర్తకమణిలో నాట్యం చేసేవారు. అలాగే కిందకి వెళ్ళి కూడా ఈ బావి ఎలా ఉందో చూద్దాం రండి. ఇప్పుడు నీళ్ళు అనేవి ఇంకిపోయాయి, చూసుకోవచ్చు. ఇప్పుడు నర్తకమణి, గణపతి, లక్ష్మీదేవి కూడా చూసుకోవచ్చు. లక్ష్మీదేవిని రెండు ఏనుగులు కూడా ఎలా పూజ చేస్తున్నాయో, అలాగే కింద నందిని కూడా చూసుకోవచ్చు. ఇక్కడి నుంచి కూడా రహస్య మార్గం ఉంది నిధిని చేరుకోవడానికి. కానీ మనకు ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. ఇక్కడ చూసుకోవచ్చు బావి మొత్తం ఇప్పుడు ఎలా ఉందో చూడండి. బావి యొక్క గోడల మీద నాగుపాము యొక్క చిత్రమును నాగుపాము యొక్క చిత్రమును కూడా చూడవచ్చు. అలాగే తాబేలు, చేప యొక్క చిత్రమును కూడా చూడవచ్చు ఈ బావి యొక్క గోడల పైన. అలాగే నంది నంది కూడా చూడవచ్చు. నంది చూసుకోవచ్చు అక్కడ.
అప్పట్లో ఎలా కట్టారు.
ఈ నాగుల బావి పెనుగొండలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కోసం శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ నాగుల బావిని కట్టించడం జరిగింది. ఈ బావిలో ఉన్న నీటినే ఇప్పటికీ కాశీ విశ్వేశ్వర స్వామికి ప్రతిరోజు అభిషేకంగా వాడుతున్నారు. ఈ బావిలో నాగుపాములు ఎక్కువగా తిరుగుతుంటాయి కావున దీనిని నాగుల బావి అని పిలుస్తారు.
ఇప్పుడు మనం పెట్రోల్ బంక్ వెనక ఉన్నటువంటి బావి దగ్గర వచ్చాము. ఇప్పుడు ఈ బావి ఎలా ఉందో చూడండి, మొత్తం గలీజుగా ఉంది. ఈ బావి మంత్రి సవితమ్మ గారి పెట్రోల్ బంక్ వెనుకనే ఉంటుంది. ఇది కూడా శ్రీకృష్ణదేవరాయలు గారి కాలంలోనే కట్టిండేది. ఇప్పుడు ఏ విధంగా ఉందో చూడండి. ఇప్పుడు మనం ప్రజెంట్ పసువెక్కెరి బావి దగ్గర ఉన్నాము. ఈ బావిలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కూడా ఉంది, చూసుకోవచ్చు. అక్కడ శ్రీ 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 జల అభయ ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ ఉన్నారు. కాటంగయ్య
ఈ బావి యొక్క నీటి అడుగు భాగంలో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నట్లు ఇక్కడ ఉన్న చరిత్ర చెబుతుంది. ఈ బావి యొక్క నీరు ఎప్పుడూ పసుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ బావిని పసుపెక్కరి బావి అని పిలుస్తారు. చాలామంది పిల్లలు ఈ బావిలో పడి చనిపోయారు కాబట్టి ఎవరు ఈ బావి దగ్గరికి వెళ్లకుండా చుట్టూ కంచె కూడా ఏర్పాటు చేశారు.
यहाँ फिसलती आना को करना उनको चपला अंकल देखो चपला डालने का नहीं यहाँ हम देख ले कहाँ हलवा ये फिसलता वहाँ हम्म इनको चलो हाँ चलो हाँ चलो हलवा इधर बजेगा हे चलो तुम्हें नहीं नको का उनको। షేర్ ఖాన్ మసీద్ బావి ఇది. మనకు షేర్ ఖాన్ మసీదు పక్కనే మనకు వస్తుంది. షేర్ ఖాన్ మసీదు పక్కనే మనకు ఈ బావి వస్తుంది. పాచి అంతా పట్టి ఎలా ఉందో చూడండి ఈ బావి.
చలో.
वो अंकल।
కోసా నికాలింగ్ నికాలింగ్ ఏ చల్.
हाँ।
ఈ మసీదు పక్కనే మనకు బావి వస్తుంది. షేర్ ఖాన్ మస్జీద్ బావి అంటారు. ఇంకెందరు.